దీవించబడాలంటే కనీసం నెలకు ఒకసారైనా దైవ సేవకులు మీ ఇంటికి రావాలి, మీరు పిలవాలి. ఇంటిలోకి వచ్చిన దైవ సేవకులకి ఆతిథ్యాన్ని ఇవ్వాలి. చెప్పండి, ఏమి ఇవ్వాలి? ఆతిథ్యాన్ని ఇవ్వాలి, పరిచర్య చేయాలి. వాళ్ళకి చేస్తే దేవుడికి చేసినట్టే. ఆమేన్ చెప్పండి గట్టిగా. అది ప్రియులారా, దీవెన ఆశీర్వాదం వరకు రాదు. అట్లా ఏం చేయకుండా ఊరక చర్చికి వచ్చి స్తోత్రం స్తోత్రం అంట పోతే కుదరదు. హల్లెలూయా. ఇలాంటి పనులు చేయాలి, ఇలాంటి పరిచర్య చేయాలి. చేస్తేనే మీరు దీవించబడతారు. ఇక్కడ చూడండి ప్రియులారా, తల్లిగారు కరువు రోజుల్లో కూడా దైవ సేవకునికి ఆకలి తీర్చింది. దైవజనుడు తిన్నాడు, నీళ్లు త్రాగాడు, తృప్తి పొందాడు. ఆ తర్వాత చేతులు ఎత్తి ఆ కుటుంబాన్ని దీవించాడు. దేవా, ఈ కరువు దినాలలో నా ఆకలి తీర్చింది తల్లి, ఈ కుటుంబాన్ని దీవించండి
ఆమేన్.
అని సేవకుడు ఎప్పుడైతే దీవించాడో ఆ తొట్టిలో పిల్లల కొద్దిగా పిండే కదా ఉండాల్సింది. దైవ సేవకుడు చేతులెత్తి దీవించిన తర్వాత ఆ తొట్టి నిండా పిండితో నిండిపోయి ఉంది. కొరకు చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. రాబాషందర.
నూనె పొర్లి పొంగుతూ ఉంది.
ఆమేన్.
కారణం ప్రియులారా, దైవ సేవకుడు చెప్పినట్టు చేసింది.
ఆమేన్.
ఇక్కడ నయమాను కుష్ఠరోగం తొలగిపోయిందంటే ఊరకు తొలగిపోవాలా? ఈయన ఫస్ట్ లో కోపడ్డాడు, రౌద్రుడయ్యాడు. నేను సైన్యాధిపతిని సిరియా దేశం నుంచి వస్తే ఈ పాస్టర్ గారు లెక్కలేనిలాగా ఉంది, నేనంటే లెక్కలేనట్టుంది అనుకున్నాడు. కోపంతో తిరిగి వెళ్ళిపోబోతున్నాడు. ఎప్పుడైతే పిల్లలు మళ్ళీ బుద్ధి తెచ్చుకొని తిరిగి వెనక్కి వచ్చాడో, వెనక్కి వచ్చి దైవ సేవకుడు చెప్పినట్టు యొర్దాను నదిలోనికి వెళ్ళి 7 సార్లు మునిగితే అప్పుడు ఆయన కుష్ఠరోగం తొలగిపోయింది. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దైవ సేవకుడు చెప్పినట్టు నువ్వు వినాలి. వింటే నీ జీవితంలో నీకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి రోగం, వ్యాధి, బాధ, కష్టం నుంచి నువ్వు విడిపించబడతావు.
ఆమేన్.
హల్లెలూయా చెప్పండి గట్టి హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా, కాబట్టి దైవ సేవకుడు చెప్పినట్టు చేసినటువంటి ఆ తల్లి కుటుంబం దీవెనకరంగా మార్చబడింది. హల్లెలూయా. మరొక చోట ప్రియులారా, దైవ సేవకుడు చెప్పినట్టు చేసినటువంటి ఒక కుటుంబంలో భర్త చనిపోయాడు. చెప్పండి, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో మొదటి వాక్యాన్ని మీరు చదువుకుంటూ ఉంటారు. ప్రవక్తగా ఉన్నటువంటి ఒక వ్యక్తి చనిపోతాడు. ఆయన భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తన భర్త బ్రతికున్నప్పుడు పిల్లలు కొన్ని అప్పులు చేశాడు. అప్పులు చేశాడంటే కుటుంబం కోసమో లేకపోతే ఏదో అవసరాల కోసం చేశాడు. బ్రతుకుంటాను కాబట్టి తీర్చుకోగలుగుతాను అనుకున్నాడు. కానీ అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ప్రియులారా, అప్పులు వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఇంటి మీదకి వచ్చేసారు. ఇంటి మీదకి వచ్చి పడ్డారు ప్రియులారా. ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆమెకి. పాపం భర్త ఉన్నప్పుడు భార్యని ఇంట్లో నుంచి బయటికి పోనీలా.